కేజీలు ఎక్కుతున్నాం ఫ్రెండ్స్. ఇగో కేజీలు ఎక్కిద్దాం, ఒక కేజీ ఎక్కించినాం. ఇటు ఎక్కించి ఇక ఇది పరిస్థితి. ఇది ఎక్కిద్దామంటే నట్టు వత్తలేదు. ఇక కొత్త అన్నం ఇక గంట అయిపోయేవాటి ఏం చేద్దాం, వస్తలేదు. ఇక పొలం దున్నాలి, నారు ఎదిగింది. నాగరాజ కొయ్యరా. ఇంత కూడా ఎక్కించి నాగలను తలగబెట్టి ఒక టైర్ ఆడ పెట్టేసినాం. అమ్మ ఆడిపోతే నాకు మస్తు వస్తుంది ఫ్రెండ్స్. మా నాన్న నాకు నడపరాదు బండి, కానీ మా నాన్న నడుపుతాడు. నన్ను ఎందుకు ఇబ్బంది పెట్టాలని చెప్పి మా నాన్ననే దున్నుతాడు ఇప్పటికి కూడా. అంటే నాకు నడపరాదు అంటే నేర్చుకుంటే అదే వస్తుంది ఏముంది, కానీ నన్ను ఇబ్బంది పెట్టడం ఎందుకు అనుకుంటాడు మా నాన్న. ఆ బ్యానెట్ పైన కట్ట ఉంది చూసినావా, ఆ కట్టలేని మా నాన్నకు నడవనే రాదు. అయినా కూడా నా కోసం కష్టపడతాడు ఇట్లా. అంటే ఆయన ఉండంగా నువ్వెందుకు దున్నట్లేదు, ఆయన ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు మీరు అనుకోవచ్చు. కాకపోతే మా నాన్న ఏమనుకుంటాడంటే నేను ఉండంగా అసలు మా కొడుకుని ఇబ్బంది పెట్టొద్దని మా నాన్న అనుకుంటాడు. నేను అస్సలు అడుగుతా నడుపుతా అంటే కూడా ఇయ్యడు మా నాన్న బండి. అట్లా ఉంటుంది నాన్న ప్రేమ. అందుకే ఒక విషయం ఏంటంటే అమ్మ నాన్న ఉన్నప్పుడే మంచిగా చూసుకోవాలి. వాళ్ళు పోయినాక మనం ఏమేమో ఆడంబరాలు చేయడం వేస్ట్. మా నాన్న చూస్తే అంటే నిజంగా మా నాన్న ఎంత గ్రేట్ అంటే 70 ఇయర్స్ ఉంటాడు కావచ్చు మా నాన్న. ఇట్లాంటి నాన్న అందరికి ఉంటారో ఉండరు నాకు తెలియదు, కానీ మా నాన్న నాకు నిజంగా చాలా గ్రేట్, ఫుల్ సపోర్ట్. ఈరోజే సాగుబడి చేసినాము. నాకు మా నాన్న నడుపుతుంటే కొంచెం బాధ అవుతుంది, ఎందుకంటే నేను నడపాలన్నా మా నాన్న నడుపుతుండు బండి. ఇలా ఒక్కరోజు నడపని, రేపటి నుంచి ఈసారి నేనే మొత్తం దున్నాలని అనుకుంటున్నా. శివయ్య చూడాలి మరి. ఇంకా ఆ పొలం దున్నుతుంటే కొంచెం మంచిగా అనిపిస్తుంది. ఈ నారు కూడా ఎదిగింది. ఇట్లా ఉంది వ్యవస్థ. మా నాన్న ప్రతి వీడియో నాకు మెమొరబుల్గా ఉండాలి, అందుకే నేను ప్రతి వీడియో యూట్యూబ్లో అప్లోడ్ చేస్తా. మెల్లగా నడిపిస్తాడు బండి. <laughs> నిజంగా రైతుకు చాలా కష్టం ఉంటుంది అబ్బా. మార్నింగ్ వచ్చిన నేను 7కో 8కో వచ్చిన ఇంటికి. వచ్చిన తర్వాత కేజీలు ఎక్కిద్దాం అనుకున్నా. అన్ని నట్లు వన్ సైడ్ ఎక్కించిన కేజీలు మరోసారి ఎక్కిస్తా అంటే ఒక నట్టు రాలే. ఆ నట్టు కొరకు మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు సుమారు ఒక 3 అవుతుండొచ్చు. ఒక 1 వరకు దాని కొరకే ట్రై చేసిన. కడియంగా కడియంగా వచ్చింది. వచ్చిన తర్వాత కేజీలు ఎక్కించినాం. ఎక్కించినాక బండి స్టార్ట్ కాలే. నిన్నటిదాకా మంచిగా నడిచింది, ఈరోజు స్టార్ట్ కాలే. స్టార్ట్ కాక ఏమైందబ్బా అని చెప్పి వేరే బండి దాన్ని తీసుకొచ్చి గుంజి స్టార్ట్ చేసి చెక్ చేసినాం. చెక్ చేస్తే బ్యాటరీ ఛార్జ్ ఫుల్లే ఉంది. ఎందుకైనా మంచిది అని చెప్పి బ్యాటరీ కనెక్టర్స్ కాడ బ్యాటరీ బాక్స్ ఓపెన్ చేసి చూసినాం. ఓపెన్ చేసి చూస్తే మొత్తం ఫుల్ కార్బన్ వచ్చింది. అదంతా మళ్ళీ బండి బురదలకు దిగినాక ఇబ్బంది అవుతుంది అని చెప్పి మళ్ళీ దాన్ని మంచిగా టర్బన్స్ క్లీన్ చేసి ఇప్పుడే ఎక్కించి దున్నుతుండు మా నాన్న. మా నాన్న దున్నేటప్పుడు ఎప్పుడు నేను వీడియో తీయలేదు. మా నాన్న ఇక్కడ 2-3 ఎకరాలు దున్నుతాడు, మా సొంత పొలం 5 ఎకరాలు దున్నుతాడు. ఒక నాటుకు డ్రైవర్ని పెట్టుకుంటాం, ఎందుకంటే కొంచెం చేత కాదు కదా అందదని డ్రైవర్ని పెట్టుకుంటాం. మంచిగానే దున్నుతుండు. ఇప్పుడే స్టార్ట్ కదా, కొంచెం కొంచెం అట్లా ఇట్లా అనుకున్నా, మంచిగానే దున్నుతుండు. అంటే ప్రతి సంవత్సరం దున్నేది మా నాన్ననే, ఈ సంవత్సరం నుంచే నేర్చుకుందాం అనుకుంటున్నా నేను. తల్లిదండ్రి లేని జీవితం వేస్ట్ అబ్బా, ఉన్నప్పుడే మంచిగా చూసుకోవాలి. ఆ వయసులో మా నాన్న ఎందుకు దున్నుతుండో మనం అర్థం చేసుకుంటే జీవితంలో బాగుపడతాం. ఏ దున్నుతుండు లే ఏమైనా చేతనైతుంది దున్నుతుండు అనుకుంటే అది అంతలోనే ఉంటుంది. ఇంతకన్నా ఇంకా యాక్టివ్ ఉన్న వాళ్ళు కూడా ఏం పని చేయకుండా ఇంటికాడ ఉండే వాళ్ళు చాలామంది ఉంటారు. ఎట్లుంటుంది. బండి కూడా కొంచెం లైన్లోకి వచ్చింది మంచిగా. ఫస్ట్ కొంచెం సేపు దున్నేదాకా కూడా బండి ఏ గేర్లో మూవ్ అవుతుంది ఎట్లుంటుంది అనేది కొంచెం అర్థం కాదు. కొంచెం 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 దున్నినా కొద్దీ మంచిగానే అవుతుంది. మా హీరో కమింగ్. ఏయ్ బండి కూడా చాలా ఓల్డ్ అయింది. 12 మోడల్ మన బండి. ఆ దేవుని దయ వల్ల ఇది ఎలాంటి బండి వచ్చిందో షోరూంలోకి వెళ్ళి, కానీ నిజంగా చాలా మెమొరబుల్ ఇది. బండికి లక్షలు లక్షలు కానీ ఇదే బండి చేయించుకుంటా. ఒడ్డు బండి దున్నేటప్పుడు కొంచెం చూసుకుంటూ దున్నాలి అన్నట్టు. అందుకే కొంచెం మా నాన్న నేటి కెమెరా సైడ్ దున్నమని అన్నాం అనుకున్నా, ఆయన బిజీగా ఉన్నాడు. ఇది ఈరోజు సాగుబాటు. Okay, thank you. Please subscribe my channel. నా లైఫ్ స్టైల్ వ్లాగ్స్ మరియు టెక్ వ్లాగ్స్ మరియు ట్రావెల్ వ్లాగ్స్ ఇట్లా అన్నీ వస్తుంటాయి మన యూట్యూబ్ ఛానల్లో. అందరు సపోర్ట్ చేయండి. Okay, thank you.